హాయ్ అండి. నర్మదా అయితే ఆఫీస్ నుంచి అయితే వస్తూ ఉంటుంది. 2 గంట టైంలో ఇంటికి రావడంతో వేదవతి అయితే ఏందమ్మా ఈ టైంలో ఇంటికి వస్తున్నావు అని అంటే, అత్తయ్య నాకు కొంచెం వాంతులు అయ్యాయంటే, వేదవతి ఏమనుకుంటుంది, ప్రెగ్నెంట్ ఏమో అనుకొని వాంతులు అయ్యాయా, అన్నం తగ్గించట్లేదా, అన్నం తినాలనిపిస్తుందో కానీ తినాలనిపించట్లేదా, ఎగ్జాక్ట్లీ అత్తయ్య అవును నాకు అలాగే అనిపిస్తుంది అని అంటే, అబ్బా ఇవన్నీ ఆ లక్షణాలే అని అంటే, నర్మదా మటుకు ఏ లక్షణాలు అని ఆలోచిస్తూ ఉంటే నువ్వు తల్లి కాబోతున్నావు అనేటప్పుడు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మదా. అక్కడే పక్కన వల్లి అయితే చెట్టు చాటు నుంచి వింటూ ఉంటుందన్నమాట. ఈమెకి రెండో కోడలు అంటేనే ఇష్టము. ఇప్పుడు నర్మదా కానీ ప్రెగ్నెంట్ అయితే నేను ఇంకా చులకనైపోతాను కదా అని చెప్పేసి చెట్టు చాటు నుంచి చూసుకుంటూ కుళ్ళుకుంటూ ఉంటుందన్నమాట వల్లి. దీనికి ఆల్రెడీ 10 లక్షల బాధ ఉన్నా కూడా పక్కన వాళ్ళని చూసి ఓర్సలేదన్నమాట వల్లి. ఇంకా నర్మదా ప్రెగ్నెంట్ అయ్యి ఉంటే ఆ ఇంట్లో సందడే సందడి. కానీ కాదండి, ప్రెగ్నెంట్ అయితే కాదు.